ప్రస్తుతం దేశవ్యాప్తంగా రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశవ్యాప్తంగా బాహుబలి ది ఎపిక్ అనే ఒక సినిమా రిలీజ్ అయింది. ఆల్రెడీ అసలు చెప్పాలంటే ఇది రీ రిలీజ్ సినిమానే, కాకపోతే రీ రిలీజ్ సినిమాలో కొత్త ట్రెండ్ అంటే రెండు పార్ట్లుగా వచ్చిన సినిమాని ఒకే పార్ట్కి కుదించి ఒక మూడు మూడు ముప్పావు గంటల సేపు అలా కూర్చోబెట్టడం. మరి అలాంటప్పుడు యాక్చువల్గా వచ్చిన రెండు సినిమాలే చాలా పెద్ద సినిమాలు. పార్ట్ వన్ కూడా అంటే చూస్తున్నంతసేపు ఇదేం విజువల్ రా బాబు రే భలే ఉంది అనిపించేలాగా చూస్తూనే ఉంటాం. అండ్ సేమ్ టైం అలాగే పార్ట్ టూ కూడా అంతే. అండ్ పార్ట్ వన్ ఎలాంటి సంచలనం సృష్టించిందో మనందరికీ తెలుసు. అండ్ పార్ట్ టూ విషయానికి వస్తే అది ప్రపంచంలో అదొక వింత ఇంకా చెప్పాలి అంటే. అండ్ ఒక ఇండియన్ సినిమా ఆ రేంజ్కి వెళ్ళడం, అంత కలెక్షన్స్ కొల్లగొట్టడం, అండ్ జపనీస్ చైనీస్ లాంగ్వేజెస్లో కూడా సంచలనం సృష్టించడం, ఇలాంటివన్నీ కూడా మనకే చెల్లింది. అండ్ ఆ తర్వాత ఇప్పటికి దాదాపుగా పదేళ్ళు గడిచిపోయింది ఆల్మోస్ట్ సినిమా వచ్చి, అయినా కూడా ఏమాత్రం దానిపైన క్రేజ్ తగ్గలేదు. చాలా సినిమాలకి ఏం మాట్లాడుకునే వాళ్ళంటే మొన్నటి వరకు నాన్ బాహుబలి రికార్డ్స్ అంటే బాహుబలి అనేది అంతే, it's an epic, అది అప్పుడే డిసైడెడ్. దాని తర్వాత ఈ ఆ రికార్డ్స్ ఏది అందుకుంటుంది ఏది అందుకోదు అనేది చాలామంది మాట్లాడుకునే వాళ్ళు. ఆ రికార్డ్స్ ఎలాగో అందుకోనిలే అని చెప్పేసి నాన్ బాహుబలి రికార్డ్స్ అని ఒక పేరు పెట్టేసి దాన్ని క్యాలిక్యులేషన్ ప్రకారంగా ఏ సినిమా ఎంత కలెక్ట్ చేసిందనేది చెప్పుకున్నారు. ఆ లెక్కలు మారిపోయాయి పుష్ప వచ్చిన తర్వాత. బట్ it's okay, అయినప్పటికీ బాహుబలి బాహుబలే కదా, మళ్ళీ బాహుబలి రికార్డ్స్ని బాహుబలే బ్రేక్ చేయాలి అన్నట్లుగా వచ్చింది ఎపిక్. నిజంగా చెప్పాలి అంటే రీ రిలీజ్ సినిమాలో ఇదో కొత్త ట్రెండ్, మళ్ళీ ఇదొక సంచలనం చెప్పాలి అంటే. ఆల్మోస్ట్ అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తుంటే ఒక కొత్త సినిమా, కొత్త హీరో, పెద్ద సినిమా, పెద్ద హీరో, ఓ సంక్రాంతి సినిమాకి వచ్చే ఒక పెద్ద హీరో సినిమాకి ఏ విధంగా అయితే అడ్వాన్స్ బుకింగ్స్ వస్తాయో వన్ వీక్ నుంచి ఆల్మోస్ట్ అన్ని షోస్ అలా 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 ఫిల్అప్ అయిపోతున్నాయి. ఎందుకు అంటే స్టార్టింగ్ ఒక ప్రచారం జరిగింది, దీంట్లో ఏదో కొత్త సీన్స్ యాడ్ చేశాడంట రాజమౌళి, అప్పట్లో పాపం చాలా తీసేసామన్నారు, ఏవో కొత్త కొత్త యాంగిల్స్లో కొత్త కొత్త షార్ట్స్ కొత్త కొత్త సీన్స్ ఉంటాయి అని బాగా ప్రచారం జరిగింది. ఆ ప్రచారం కాస్త బ్రేక్ చేశాడు రాజమౌళి మొన్న రానాతో అండ్ ప్రభాస్తో కూర్చొని ఆ డిస్కషన్లో అబ్బే అదేం లేదే నేనేం యాడ్ చేయలేదని చెప్పాడు. అందరూ మాట్లాడుకున్నారు యాడ్ చేస్తే బాగుండేది, అయినా సరేలే యాడ్ చేస్తే చేశాడు లేకపోతే లేదు, అది అసలు ఎలా కుదించాడో ఎలా కుదింపబడిందో చూద్దామని చెప్పేసి చాలామంది థియేటర్లకి క్యూలు కట్టారు. ఇప్పుడు థియేటర్స్కి వచ్చిన వాళ్ళకు ఒక పెద్ద సర్ప్రైజ్ ఏంటంటే ఆల్మోస్ట్ లైక్ you know ఒక సీన్ యాడ్ చేయబడింది. And that was the best scene. అసలు పార్ట్ వన్ అంటే I mean ఇంతకుముందు రిలీజ్ చేసిన పార్ట్ వన్ పార్ట్ టూలో ఎందుకు లేదు అంటే అక్కడే బిజ్జల దేవుడు రివీల్ చేసేస్తున్నాడు బాహుబలి చావుని, అందుకని చెప్పేసి అక్కడ అది దాన్ని వాళ్ళు ఇరికించలేదు. బట్ ఈవెన్ దో అంటే జనాలకు తెలిసేలాగా. ఇప్పుడు ఎట్లాగో ఇది కుదింపబడిన సినిమా కాబట్టి దీంట్లో యాడ్ చేశారు. అసలు ఆ సీన్ ఏంటి అంటే, బాహుబలి మాహిష్మతి రాజ్యానికి వచ్చేటప్పుడు ఓ సైనికుడు వచ్చి బాహుబలిని చూశాను అంటాడు. అట్టెట్ట చూస్తావు, నేనే కదా చంపాము, మేమే చంపేశాం, వాడి రక్తం మొత్తం అసలు ఈ భూమిలో కలిసిపోయింది, వాడి బూడిద కూడా గాల్లో కలిసిపోయింది, వాడి స అస్థికలు కూడా ప్రాణనదిలో ఎప్పుడో కొట్టుకుపోయాయి, అసలు ఇంకా ఇక్కడ ఏమీ లేదు బాహుబలికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు, అలాంటిది నువ్వు వచ్చావని ఎలా చెబుతావని చాలా ఆవేశంగా బిజ్జల దేవుడు చెబుతూ ఉంటే, ఇంకో పక్క అతని మాహిష్మతిలోకి తన ఎంట్రీ. అండ్ తను ఎప్పుడైతే వచ్చాడో ఆ గాలి తగిలి ఏనుగు ఒక్కసారిగా పైకి లేవడం, అడవిశేషుని కింద పడేయడం, అదే టైంకి అనుష్కకి నా కొడుకు వచ్చాడనే డైలాగ్ ఇది యాడ్ చేశారు. ఇది రాజమౌళి గారు కూడా సీక్రెట్గా ఉంచారు, but it's okay, not bad, అదొక సర్ప్రైజ్. అండ్ నెక్స్ట్ ఆయన రివీల్ చేసినటువంటి సర్ప్రైజ్ ఏంటంటే, నెక్స్ట్ బాహుబలికి సంబంధించినటువంటి యానిమేషన్ సిరీస్కి సంబంధించినటువంటి ట్రైలర్ ఏదైతే ఉందో దీంట్లో చూపించారు. కంప్లీట్గా దేవలోకానికి వెళ్ళిపోయింది, అది కూడా బాగుంది. అండ్ ఆ సిరీస్ దాంట్లో మళ్ళీ ఒక part one, part two, part three, అదెన్ని parts వస్తుందో తెలీదు. ఒక నూట ఇరవై కోట్లు ఖర్చు పెట్టి తీసామని చెప్పారు. ఆ బడ్జెట్ అంతా కూడా కనబడుతుంది. అండ్ you know Mahavatar Narasimha వచ్చిన తర్వాత హోంబలే వాళ్ళది ఇప్పుడు యానిమేషన్ ట్రెండ్ చాలా ఇదైపోయింది. ఆల్రెడీ ఓటీటీలో మహాభారతం లాంటి సిరీస్లు చాలామంది చూస్తూనే ఉన్నారు. దానికి ముందే లెజెండ్ ఆఫ్ హనుమాన్ కొంచెం బాగా హిట్ అయినప్పటికీ మహావతార్ రేంజ్లో దానికి అది రాలే. అంటే వెబ్ సిరీస్, ఇది సినిమా. థియేటర్లో కూడా ఒక యానిమేషన్ సినిమా వందల కోట్లు వసూలు చేయగలదు అని నిరూపించింది మహావతార్ నరసింహ. దాన్ని కంటిన్యూ చేయబోతుంది ఇప్పుడు బాహుబలి. మళ్ళీ మళ్ళీ అంటే నెక్స్ట్ ఇయర్ వీళ్ళు దశావతారాలు, అది కూడా టెన్ పార్ట్స్. నెక్స్ట్ ఈ హోంబలే వర్సెస్ రాజమౌళి సినిమాలకే పోటీ ఉంటా ఉంటుంది యానిమేషన్ పరంగా. ఇంకెవరన్నా కొత్తగా ఏమన్నా ట్రై చేస్తే చేసేసుకోవచ్చు. యానిమేషన్లో కూడా సూపర్ హీరోలను చేసుకోవచ్చు. ఎందుకంటే ఎంతకాలం మనం ఈ పాత పురాణ గాథలే కాకుండా కొత్త కొత్త కథలు కూడా సృష్టించుకోవచ్చు. ఆల్రెడీ చాలా వచ్చినప్పటికీ ఇప్పుడు ఒక ట్రెండ్ మళ్ళీ స్టార్ట్ అయింది కాబట్టి చాలామందికి ఇది ఒక అవకాశం అని చెప్పుకోవాలి. ఇక come back to Baahubali the epic. And ఈ సినిమాకి మళ్ళీ రేటింగ్లు ఇవ్వాలి, మళ్ళీ ఏదో చేయాలి, మళ్ళీ రివ్యూలు ఇవ్వాలి, అలాంటి పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే మళ్ళీ కొత్త సినిమా, కంప్లీట్లీ ఒక new added flavour, new added visuals, new added sound systems, everything కలిపి ఇది మళ్ళీ ఒక కొత్త సినిమా. ఈసారి ఇది ఎపిక్ రిలీజ్ అయింది కాబట్టి ఆల్రెడీ ట్రిపుల్ ఆర్ ద్వారా వీళ్ళకి ఆస్కార్ కొంచెం పరిచయం ఉంది కాబట్టి ఈ ఎపిక్ని కూడా ఈసారి ఆస్కార్కి తీసుకెళ్తే మేబీ అక్కడ ఇంకెన్ని సంచలనాలు సృష్టిస్తుందో చెప్పలేము. మ్యూజిక్ పరంగా కావచ్చు, లేకపోతే విజువల్స్ పరంగా కావచ్చు, లేకపోతే కెమ సినిమాటిక్ సినిమాటోగ్రఫీ పరంగా కావచ్చు.
అండ్ సరే, ఇకపోతే దీంట్లో ఏం కత్తిరించారో కూడా మాట్లాడుకుందాం. ఏ యాడ్ చేశారో చెప్పినప్పుడు కట్టప్ప ఇంట్రొడక్షన్ సీన్లో మన కిచ్చా సుదీప్ వచ్చే సీన్ కట్ చేశారు. చిన్నప్పుడు బాహుబలి కట్టప్పతో మాట్లాడే సీన్లు కట్ చేశారు. పాటలు ఎందుకులే అనుకున్నారు. ఆ కన్నా నిద్రించిన సాంగ్ కట్ చేశారు. ఇక బోల్డన్ని కట్ చేశారు. అండ్ యుద్ధ సన్నివేశాలు కూడా కొంచెం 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 ట్రిమ్ అయిపోయాయి. బట్ చూస్తున్నంతసేపు ఏమనిపించట్లే. ఆల్రెడీ చూసిన సినిమా అయినా మళ్ళీ కొత్త ఎక్స్పీరియన్స్ వస్తుంది బాహుబలి ది ఎపిక్. అండ్ ఈ వీకెండ్ కలెక్షన్స్ ఖచ్చితంగా ఇది వంద కోట్లు క్రాస్ చేస్తుందని అయితే చాలామంది మాట్లాడుకుంటున్నారు. జనాలు కూడా అలాగే వెళ్తున్నారు తండోపతండాలుగా. అండ్ ఒక రీ రిలీజ్ సినిమా ఈ టైప్ ఆఫ్ వండర్స్ క్రియేట్ చేయడం బాహుబలికే మళ్ళీ ఒక కొత్త రికార్డ్ వచ్చినట్టుంది. Thank you so much.